అందరికీ నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy ఏదైతే pawan kalyan గారి పైన కీలకమైన ఒక వ్యాఖ్య చేశారో, pawan kalyan గారు కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అనే వ్యాఖ్య. అసలు ఆ pawan kalyan గారు దేనికి ఎక్కువ, జగన్మోహన్ రెడ్డి గారికి దేనికి ఎక్కువ, వాళ్ళిద్దరూ దేనికి తక్కువ, వాళ్ళిద్దరి మధ్య జీవిత చరిత్రలో ఒకసారి బేరీ చేసి ఎవరు ఎందులో ఎక్కువ ఒకసారి చూసే ప్రయత్నం ఉంటూ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి అండ్ pawan kalyan పోలీస్ కేసులో జగన్మోహన్ రెడ్డి పైన అక్షరాల 37 కేసులు ఉన్నాయండి. జగన్మోహన్ రెడ్డి గారి పైన అక్షరాల 37 కేసులు. అదే pawan kalyan గారి పైన పాపం 0 ఉన్నాయి కేసులు. ఎన్ని? 0 కేసులు pawan kalyan గారి పైన. సో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు pawan kalyan తక్కువే, చాలా తక్కువ. అదే క్రమంలో లాస్ట్ టైం ఎన్ని సీట్లు వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి, pawan kalyan గారికి ఎన్ని సీట్లు వచ్చాయి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి గారికి 151 సీట్లు వచ్చాయి. pawan kalyan గారికి కేవలం ఒక్కటంటే ఒక్క సీటు వచ్చింది. సరే, అది కూడా ఆలోచన చేద్దాం. ఆ ఒక్క సీటు రాపాక వరప్రసాద్ అనే ఒక ఎమ్మెల్యే గెలిచినాడు. గెలిచినప్పుడు నిర్దాక్షిణ్యంగా ప్రతిపక్ష హోదా గురించి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నాడు. అటువంటి అంటే ఓపెనెంట్ పార్టీలు ఎవరైనా ఉంటే ఏదైనా క్వశ్చనింగ్ అవర్ టైంలో అయ్యా మాకు ఈ నిధులు రాలేదు, మా కార్యకర్తలు లేకుంటే ప్రజలు ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రూరల్లో సమస్యలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి Janasena కు సంబంధించిన కేవలం ఒక ఎమ్మెల్యే ఉంటే ఆయన్ని ప్రభుత్వం పటిష్టంగా ఉండాలంటే మంచి విపక్షం కానీ మంచి ప్రతిపక్షం కానీ ఉండాలనే ఆలోచన minimum common sense Jaganmohan Reddy గారికి ఉండింటే ఈ యొక్క కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే అయినటువంటి రాపాక వరప్రసాద్ గారిని గతంలో వాళ్ళ పార్టీలో చేర్చుకునే వాళ్లే కాదు. చేర్చుకున్న అనంతరం వాళ్ళు ఏదైతే మాట్లాడినారో మనం చూసాం. కనీసం మీకు ఒక ఎమ్మెల్యే సీటు కూడా లేదే అన్నాడు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి pawan kalyan గారిని. ఎస్, అందులో కూడా తక్కువే. అయితే డెమోక్రసీని బాగా నమ్మేటువంటి జగన్మోహన్ రెడ్డి 10-12 సంవత్సరాల నుంచి ఈ సిబిఐ కేసుల్లోనూ ఈడీ కేసుల్లోనూ ఈ యొక్క కోర్టుని మేనేజ్ చేసే జగన్మోహన్ రెడ్డికి ఈ డెమోక్రసీ పైన ఎంత అభిమానం ఉన్నాయో మనం అంటూ చూస్తున్నాం. ఆయన ప్రతిపక్ష హోదా కావాలని అడగడంలో ఏమాత్రం అర్థం లేదని నేనైతే భావిస్తున్నాను. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూస్తే ఆయన కేవలం వచ్చింది రాజశేఖర్ రెడ్డి అనే నామంతోనే. రాజశేఖర్ రెడ్డి పూర్వం నుంచి అంటే 1978 మునుపు కూడా ఎప్పటి నుంచో అంటే డాక్టర్ చదివిన అనంతరం ఆయన 1978లో ఎమ్మెల్యే అయినాడు. ఎమ్మెల్యే అవుతానే ఇమ్మీడియట్గా మినిస్టర్ అయినాడు అదే సంవత్సరం. అదే టైంలో ప్యారలల్ లైఫ్ nara చంద్రబాబు నాయుడు గారు కూడా 1978లో తొలిసారి ఎమ్మెల్యే అయినాడు. అదే సంవత్సరం మంత్రి పదవి దక్కించుకోవడం జరిగింది. ఇద్దరి వయసు 28 ఏళ్ళ ఆ సమయానికి ఇద్దరు మినిస్టర్ అయినారు కాంగ్రెస్లో ఆ సమయంలో.
అయితే ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, కానీ చంద్రబాబు నాయుడు గారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేదు. జగన్మోహన్ రెడ్డిది ఒక బ్యాక్గ్రౌండ్ ఉంది, రాజశేఖర రెడ్డి అనే ఒక ఫౌండేషన్ చూసుకొని ఇవాళ ఆయన ఆ ఎత్తుకు ఎదిగినాడు. చంద్రబాబు నాయుడు గారికి ఏ బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇవాళ ఇన్ని సంవత్సరాలు సేమ్గా పనిచేస్తానే ఉన్నాడు. సరే, మనం pawan kalyan గారితో కంపారిజన్ కాబట్టి pawan kalyan గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. pawan kalyan గారి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ వాళ్ళ అన్న అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి బ్యాక్గ్రౌండ్తో వచ్చారు. కేవలం ఆయన తీసిన సినిమాలు అతి తక్కువ సినిమాలు, pawan kalyan గారు తీసిన సినిమాలు అతి తక్కువ సినిమాలు. అతి తక్కువ సినిమాల్లో కూడా బంపర్ హిట్తో హిట్ అయిన సినిమాలు అవి కూడా తక్కువే. కానీ పవర్ స్టార్ అని అంత రేంజ్లో, అంటే యావత్ ఆంధ్ర రాష్ట్రం ఆయన మా pawan kalyan అనిపించుకునే విధంగా pawan kalyan గారు ఎదిగినారంటే ఆయనలో ఉండే ఒక మేనరిజం, ఆయన ఏదైనా ఒక చిన్న మంచి పని చేసినా చిన్న తప్పు పని చేసినా కూడా, తప్పు ఏ పని చేసినా నాకైతే తెలియదు, కానీ ఏ పని చేసినా కూడా దాంట్లో ఒక నిజాయితీగా ఉంటుంది. ఆయన పరిస్థితి వల్ల ఈ ప్రభావానికి గురైనాడు అని చెప్పి pawan kalyan గారిని మా pawan kalyan, మా పవర్ స్టార్ అని ఓన్ చేసుకునే రేంజ్లో, అంటే అతి తక్కువ సినిమాలకి కేవలం అంటే బయట కూడా చాలా లిమిటెడ్గా కనిపించేవాడు pawan kalyan గారు. కేవలం 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత ప్రజల్లోకి రావడం మొదలుపెట్టాడు pawan kalyan గారు. కానీ ఆయన మనసులో ఉండే భావాలు అప్పట్లో ఈ యొక్క కామన్ మ్యాన్ ఫోర్స్ అని చెప్పి అదొక సంస్థ పెట్టడము, వాళ్ళ కోసం కోటి రూపాయల పైన అప్పుడు చెక్ రాసి ఇవ్వడము, ఆ బ్యాంకులు వేయడము, ఇవన్నీ రకరకాలు ఏదో చేయాలనే తపనతో ఉన్నాడు pawan kalyan గారు. సో ఈయన చేస్తున్న విధానాలు బట్టి ప్రజల్లో ఆయన చెప్పలేనంత అభిమానం చూరగొన్నాడు pawan kalyan గారు. సో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్గా చూస్తే జగన్మోహన్ రెడ్డి పుట్టుకతోనే సిల్వర్ స్పూన్, అంటే పుట్టుకతోనే ధనవంతుల కుటుంబంలో పుట్టాడు. అదే రకాన మెగాస్టార్గా చిరంజీవి గారు ఎదిగే సమయానికి పుట్టుకతో ఆయన ఒక సాధారణ కానిస్టేబుల్ కొడుకు pawan kalyan గారు. ఈ రోజున డిప్యూటీ చీఫ్ మినిస్టర్ లేదా రాష్ట్రంలో ప్రధానమైన ఒక మాస్ లీడర్గా ఎదిగినాడంటే అది కేవలం pawan kalyan గారి మేనరిజం, ఆయన చేస్తున్న కృషే కారణం. జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ఈ యొక్క పుట్టుకతోనే ధనవంతుడిగా పుట్టి ఈరోజు అధికారం చెలాయించాలనుకునే వ్యక్తిత్వం pawan kalyan గారిది కాదు. సో ఇదే ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్కి వస్తే జగన్మోహన్ రెడ్డి తల్లి చెల్లిని, తండ్రి లేడు ఒక పక్క, నేను తండ్రి లేని బిడ్డను అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి తండ్రి లేనప్పుడు తల్లిని ఏ విధంగా చూసుకోవాలి, కంటికి రెప్పలాగా చూసుకోవాలా. అదే క్రమంలో సొంత చెల్లెలైనటువంటి YS Sharmila గారిని అంతకు మించి నీకు నేనున్నాను అని తోడు ఉండాల్సింది పోయి, అంత భరోసా ఇవ్వాల్సింది పోయి తన్ని తరిమేసిన వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది. ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఎవరు బేసిక్గా ఉన్నారో మీరే చెప్పాలి కామెంట్ రూపంలో. ఇంకా పొలిటికల్ ఎంట్రీ, ఈ పొలిటికల్ ఎంట్రీ చూస్తే జగన్మోహన్ రెడ్డి 2004లో ఈ యొక్క కడప జిల్లాలోని కడప ఎంపీ స్థానానికి ఆయన క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. తర్వాత 2009లో కాంగ్రెస్ పార్టీ నుంచి కడప ఎంపీగా గెలిచాడు జగన్మోహన్ రెడ్డి 2009లో. అదే pawan kalyan గారు పొలిటికల్ ఎంట్రీ చూస్తే 2014 మార్చి 14న Janasena పార్టీ ఆవిర్భవించింది. ఆవిర్భవించినప్పుడు మన దేశంలో ఎక్కడ ఏ పొలిటికల్ పార్టీ తీసుకున్నంత రిస్క్ pawan kalyan గారు తీసుకున్నారు. తీసుకొని ఇప్పుడే మన రాష్ట్రం విడిపోయినది, అంతో ఇంతో సమర్థుడు అంటే ఏ పార్టీ నాయకుడిని చూసినా కూడా మనం విరోధిగానే చూస్తారు పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నప్పుడు. సో చంద్రబాబు నాయుడు గారు కూడా pawan kalyan గారికి పొలిటికల్గా విరోధిగానే చూస్తాడు. కానీ ఆ సమయంలో ఎంతో సమర్థమైన నాయకుడు, చెప్పలేనంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మన రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టగలుగుతారని చెప్పి స్వయాన ఆయన పార్టీ ఆవిర్భవించి ఉండి కూడా త్యాగం చేసి కనీసం పోటీ కూడా చేయలేదంటే అంత మహోన్నతమైన గొప్పతనం, అంత వ్యక్తిత్వం కేవలం pawan kalyan గారికి మాత్రమే చెల్లింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో పొలిటికల్గా కూడా జగన్మోహన్ రెడ్డికి ఉన్నంత పొలిటికల్ అనుభవం pawan kalyan గారికి లేదు. ఈరోజు నాకు ఇది తప్పు అనిపించింది అంటే స్వయాన ప్రభుత్వంలో ఉన్నటువంటి pawan kalyan గారు బయటకు వచ్చి ఇది తప్పు అని చెప్పగలుగుతున్నాడు. సో ఆయన ఏదైతే చెప్తున్నాడో అక్కడ వ్యవస్థలన్నీ చేరి ఆడ జరుగుతున్నటువంటి కుళ్ళు కానీ, కుతంత్రాలు కానీ, లేదా అవినీతి కానీ, ఎక్కడైనా ఏదన్నా ఒక తప్పుడు పని జరిగినా కానీ ఆ యొక్క వ్యవస్థలు దాన్ని క్లీన్ చేసే బాధ్యత అంటూ తీసుకున్నాయి. అది pawan kalyan గారి ఓపెన్నెస్. ఈయన మాదిర నెలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి రికార్డెడ్ వీడియోలు పెట్టి లైవ్ స్ట్రీమ్ అని చెప్పి కనీసం ఈ యొక్క ఏబిఎన్నో, TV5, ఎన్టీవీనో, TV9, ETV2నో ఈ యొక్క విలేకరులు ఏదైనా ప్రశ్న అడుగుతున్నారు, దానికి సమాధానం ధైర్యంగా చెప్దామని nara lokesh గారి మాదిర పబ్లిక్లో తిరిగే శక్తి జగన్మోహన్ రెడ్డి గారికి లేనంటే లేదు. అది పొలిటికల్ ఎంట్రీకి సంబంధించి. ఇంకా మంచి పనులు, గుడ్ వర్క్, జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి పనులు ఏంటి కుదిరితే కామెంట్ రూపంలో తెలపండి. కేవలం మనం చూసాం, ఒక పాప బయటకు వస్తే కేవలం ఐప్యాక్ డ్రామాలో భాగంగా అక్కడికి వచ్చి జగన్మామయ్య జగన్మామయ్య లేదా జగనన్న జగనన్న ఆ భజన ఐప్యాక్లో భాగంగా జరిగింది. కానీ pawan kalyan గారు లాగా గతంలో మనం చూసాం చెప్పలేనంత ఫండు ప్రజలకు ఇచ్చాడు. అదేవిధంగా ఈ యొక్క కేవలం పార్టీ మెంబర్షిప్ వరకు మనం చూస్తే అటు టీడీపీ వచ్చి కోటి పైన సభ్యత్వాలు నమోదు చేసుకొని వాళ్ళకు ఇన్సూరెన్స్ అంటూ ఇస్తుంది. వాళ్ళు ఎక్కడన్నా గాయాల పాలైనా కూడా ఆ యొక్క టీడీపీ పార్టీ వాళ్ళ వంతు ఆ యొక్క కార్యకర్తలకు ఉపయోగపడే విధంగా హాస్పిటల్ డబ్బులు కడతా ఉంది. అదేలాగా Janasena కూడా సేమ్ వర్క్, గుడ్ వర్క్, వాళ్ళకు నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు ఎవరైతే సభ్యత్వం ఉన్నదో వాళ్లకు జనసేనాని ఆయన వంతు కనీసం 5 లక్షలు ఇచ్చే విధంగా ఆయనంటూ ఆయన కార్యక్రమం రూపుదిద్దించాడు. ఇదే మనం గూగుల్ పోయి చూసినా కూడా అర్థం కాదు. వైసీపీ నమ్ముకున్నటువంటి కార్యకర్తలకి ఎటువంటి మంచి చేసే అవకాశం లేదు జగన్మోహన్ రెడ్డికి. కేవలం ప్రభుత్వంలో ఉండాలా, సీఎంగా ఉండాలా, ఈ యొక్క కాంట్రాక్టులు కానీ లేదా రకరకాలు ప్రభుత్వంలో పదవులు కానీ ఒక మాటలో చెప్పాలంటే సజ్జల రామకృష్ణారెడ్డికి 1,30,00,000 నెలకు జీతం ఇచ్చేటువంటి స్వభావం జగన్మోహన్ రెడ్డికి. ఆయన ఇచ్చినటువంటి సలహాల వల్లే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఓడిపోయినట్టు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇంకా డొనేషన్స్ పరంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా సరే ఒకవేళ నల్గొండలో ఫ్లోరైడ్ బాధితులు ఉన్నారు, వాళ్లకు ఏదైనా జగన్మోహన్ రెడ్డి ఏదన్నా డొనేషన్ ఇచ్చాడా? అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కల్తీ మద్యం తయారు చేశాడో దానివల్ల దాదాపు 1,00,000 మంది చనిపోయినారు. 1,00,000 మంది ఆడబిడ్డల తాలిబొట్లు తెగిపోయినాయి. 4 నుంచి 5 లక్షల మంది కిడ్నీలు లివర్లు చెడిపోయి హాస్పిటల్ పాలైనారు. ఇటువంటి వాళ్ళ కోసమైనా పర్సనల్గా అయినా సరే, లేదా వాళ్ళ చోటమోట కార్యకర్తలు కానీ లేదా ఎమ్మెల్యే స్థాయి నాయకులకైనా అని చెప్పి వాళ్ళకు ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఏంట్రా, నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా మనకు ఉపయోగపడుతుంది, మనం మంచి చేసామనే స్వభావం జగన్మోహన్ రెడ్డికి ఎట్టు పక్షంలో తీరు తెన్నుల్లో లేదు. కానీ ఆయన చేసేదంతా ఎమోషనల్ రాజకీయం, శవ రాజకీయం, దాంతో జరిపింది జగన్మోహన్ రెడ్డికి. సో డొనేషన్స్ కూడా నిల్ ఫ్రమ్ జగన్మోహన్ రెడ్డి. అదే Pawan Kalyan గారి విషయం చూస్తే డొనేషన్స్ ఆ మధ్య ఆయన చెప్తున్నాడు, నేను కష్టపడితే అంటే నేను ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వంలో ఉన్నాను, ప్రజల కోసం ఏదో మంచి పని చేయాలని చూస్తున్నాను, నేను ఒక్కొక్క రోజు నేను వెచ్చించే సమయం సినిమాలు కనుక వెచ్చిస్తే రోజుకు 2 కోట్ల రూపాయలు వస్తుంది, కానీ ఇది ప్రభుత్వానికి చాలా కీలకమైన పీరియడు, నేను డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఉన్నాను అని ఆయన సినిమాలకు కాస్త వెసులుబాటు ఇచ్చాడు. కానీ ఆయన సంపాదించే రోజుకు 2 కోట్లు అన్నాడు కదా, నెలలో ఒక 20 రోజులు పనిచేయి, ఆయనకు వచ్చే డబ్బులు ఎంత? 40 కోట్లు వస్తుంది. 40 కోట్లు కనీసం 10 కోట్లు ఖర్చు పెట్టగలుగుతాడు Pawan Kalyan గారు వాళ్ళ యొక్క కార్యకర్తల కోసం, ప్రజల కోసం. ఫర్ ఎగ్జాంపుల్ గతంలో మనం చూసాం, కౌలు రైతుల కోసం Pawan Kalyan గారు చేసిన త్యాగం, అటు పార్టీని అటు ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి నడుపుతా ఉన్నాడు. ఆ కాలంలో ప్యారలల్ గవర్నమెంట్ నడిపిన వ్యక్తిత్వం కేవలం Pawan Kalyan గారికి చెల్లింది. కౌలు రైతుల కంటి నీళ్లు తుడిచిన వ్యక్తి Pawan Kalyan గారు. ఇది జగన్మోహన్ రెడ్డి అన్నట్లు Pawan Kalyan గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అన్నాడు కదా, దీనిపైన నా పూర్తి విశ్లేషణ ఇది. ధన్యవాదాలండి.